గౌరవనీయులు Narendra Modi గారి నాయకత్వంలో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి విద్య, వైద్యాన్ని తగు రీతి లోపల అందుబాటులోకి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రానికి ఏడు నవోదయ పాఠశాలల్ని, ఎనిమిది నవోదయ పాఠశాలల్ని కొత్తగా మంజూరు చేయడం జరిగింది. ఒక్కొక్క నవోదయ పాఠశాల పేరిట సుమారు ఐదు వందల కోట్ల రూపాయల్ని రానున్న ఐదు విద్యా సంవత్సరాల లోపల వెచ్చించి విద్యని మరింత మెరుగ్గా పేదోడికి అందించాలనే లక్ష్యంతో ఎనిమిది నవోదయ విద్యాలయాల్ని తెలంగాణ రాష్ట్రానికి Narendra Modi గారి నాయకత్వంలో మంజూరు చేయడం జరిగింది. అదే రీతిలో వైద్యానికి సంబంధించి మెడికల్ మాఫియా ఒక రకంగా పేద ప్రజల్ని దోసుకుంటుందని, మందుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయని, సంపాదించిన సంపాదనలో సగం మందులకే పోతుందని, పేదోళ్లకు ఇబ్బంది కలుగుతుందనే విషయాన్ని దృష్టిలో ఉంచుకొని గౌరవ ప్రధానమంత్రి Narendra Modi గారి నాయకత్వంలో కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి నడ్డా గారు జనరిక్ మెడికల్ హాల్లని ఎక్కడికక్కడ ఎంకరేజ్ చేసి ఈ మందులు ప్రభుత్వం వేరే బయట అమ్ముతున్నటువంటి మందులు రెండు ఒకటేనని ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయడంతో పాటు బయట రూపాయికి దొరికేటువంటి మందుని జనరిక్ మెడికల్ షాప్ లో పది పైసలకే అమ్ముతూ పేదోళ్ల ఆరోగ్య పరిరక్షణ కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం, అంత్యోదయ లక్ష్యంగా, పేదోడే అభివృద్ధి లక్ష్యంగా పనిచేసేటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ అని మరొకసారి నిరూపించుకుంది Narendra Modi గారి ప్రభుత్వం. అందుకని ఎక్కడ జనరిక్ మెడికల్ మెడికల్ షాప్స్ ఉంటే వాటిని ఎంకరేజ్ చేయాలనేటువంటి లక్ష్యంతో ఈ రోజు Medak పార్లమెంట్ సభ్యునిగా Gajwel లో ఉన్నటువంటి ఈ ప్రధానమంత్రి భారత జన ఔషధ కేంద్రమైనటువంటి జనరిక్ మెడికల్ షాప్ ని సందర్శించడం జరిగింది. ప్రజలందరికీ మేము చేసేటువంటి సవినయమైనటువంటి అప్పీల్, ఈ మందులలో ఎట్లాంటి కల్తీ ఉండదు, డేట్ అయిపోయిన మందులు అమ్ముతారని బదనాం చేస్తారు, వీటిని వేటిని నమ్మకండి. మిగతా అన్ని మందులు ఎంత గొప్పగా పనిచేస్తాయో జనరిక్ మెడికల్ హాల్లో అమ్మేటువంటి మందులు కూడా అంతే గొప్పగా పనిచేస్తాయని నమ్మండి. Narendra Modi గారు ఏదైనా చేస్తే అది మీ విశ్వాసానికి దగ్గరగా ఉండే పనిచేస్తారు కాబట్టి దయచేసి జనరిక్ మెడికల్ షాపుల మీద విశ్వాసాన్ని నుంచి ఈ ప్రజలు ఈ మందుల షాపుల్ని సద్వినియోగపరచాలని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. Thank you one and all.